10 లక్షల కోట్ల రూపాయలు పెట్టుబడులు వచ్చాయి. ఇంకా రాబోయే రోజుల్లో పెద్ద పెద్ద ఎత్తున పెట్టుబడులు పెట్టడానికి అవకాశాలు వస్తాయి. రేపు 14 నుంచి 15 2 రోజులు విశాఖపట్నంలో పెద్ద ఎత్తున ఇన్వెస్టర్ సబ్మిట్ కూడా సమ్మిట్ ఉంది. అందులో కూడా పెద్ద ఎత్తున పెట్టుబడులు వచ్చే అవకాశాలు ఉన్నాయి. మనం ఇప్పుడు చేసుకున్న ఎంఓయూలు 5-6 లక్షలు వచ్చే అవకాశం ఉందని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా. ఒక పక్కన మీరందరూ చూశారు, రోడ్లన్నీ పాడైపోయినాయి. బాగుండవలసిన రోడ్లన్నీ గుంతలు తవ్వే పరిస్థితికి వచ్చారు. ఒక్క గుంత కూడా పూడ్చకపోతే నేను వస్తానే వార్ ఫుటింగ్లో అన్ని గుంతలు పూడ్చి రోడ్లన్నీ రిపేర్ చేసి మళ్ళీ మీకు ఇబ్బంది లేకుండా చేసిన మాట వాస్తవం అవునా కాదా అని మిమ్మల్ని అడుగుతున్నా. మళ్ళీ వర్షాలు పడ్డాయి, కొన్ని రోడ్లు దెబ్బతిన్నాయి. ఈరోజు కూడా చెప్పే వచ్చాను, రాబోయే రోజుల్లో ఎక్కడ కూడా పాట్ హోల్ లేకుండా చేసే బాధ్యత డిపార్ట్మెంట్కి ఇచ్చానని చెప్పి నేను మీకు తెలియజేస్తున్నా. ఒక పక్క ఇరిగేషన్ ప్రాజెక్టులు పనులు అవుతున్నాయి, ఇంకో పక్క పెట్టుబడులు వస్తున్నాయి. రాయలసీమలో అయితే మీరు చూసినట్టు ఒక స్పేస్ టెక్నాలజీ వస్తుంది. ఆకాశంలో ఏవైతే మనం సెటిలైట్స్ పంపిస్తున్నామో దానికి కేంద్రంగా ప్రైవేటు వ్యక్తులు పెట్టుబడి పెట్టే విధంగా తిరుపతి దగ్గర స్పేస్ సిటీనే తయారు చేస్తున్నాం. ఓర్వకల్లో ఈ రాయలసీమలో డ్రోన్ సిటీ పెడుతున్నాం. డ్రోన్లు ఉత్పత్తి చేస్తారు, డ్రోన్లు ఏ విధంగా పనిచేస్తాయి, యూస్ కేసెస్ తయారు చేస్తారు. ఇంకో పక్కన డ్రోన్స్ ఏ విధంగా డిఫెన్స్లో యుద్ధానికి పనికొస్తాయో అవి కూడా తయారు చేయడానికి ముందుకు పోతున్నారు. భవిష్యత్తులో మనుషుల కంటే డ్రోన్లు ఎఫెక్టివ్గా పనిచేస్తాయి. రోబోలు వస్తున్నాయి, డ్రోన్లు వస్తున్నాయి. ఇవన్నీ సమర్థవంతంగా ఉపయోగించుకుంటే మన పొలాలకు తెగులు వస్తే పెస్టిసైడ్ కొట్టే దగ్గర నుంచి, అదే మాదిరిగా సెటిలైట్ ద్వారా ఎలాంటి పంట వేసాం, ఆ పంట ప్రొడక్టివిటీ ఎంత వస్తుంది, దానికి మార్కెట్ ఏంటి, ఇవన్నీ కూడా మనం ముందు చూపుతో ముందుకు పోయే అవకాశం వస్తుంది. నిన్న మీరు చూశారు, సెటిలైట్ ద్వారా మ్యాపులు తీసాం, ఎక్కడెక్కడ నీళ్లున్నాయో చూసాం, అధికార యంత్రాంగానికి నేరుగా సమాచారం పంపించాం. పలానా దిక్కడ నీళ్లున్నాయి, ఆ నీళ్లన్నీ తీసేయమని స్పష్టమైన ఆదేశాలు పంపిస్తే గంటల్లో నీళ్లు తీసేసే పరిస్థితికి వచ్చారు. ఇలాంటివన్నీ ఉపయోగించుకొని మనం ముందుకు